అందరికీ నమస్కారం. దేశవ్యాప్తంగా నడుస్తున్న చర్చ ప్రస్తుతానికి కుక్కల గురించి. ఎస్, చాలా రకాల కుక్కలు ఉన్నాయి. ఇప్పుడు నిజమైన కుక్కల గురించే చర్చ నడుస్తుంది, కుక్కలు అనే ప్రాణుల గురించి. మిగతా కుక్కల గురించి మనం అప్పుడప్పుడు మన న్యూస్ ఐటమ్స్లలో, విశ్లేషణల్లో మాట్లాడుతూ ఉంటాం. సరే, ఇప్పుడు వాటి ప్రస్తావన పక్కన పెడితే ఈ కుక్కల గురించి మాట్లాడదాం, ఈ కుక్కల హక్కుల గురించి మాట్లాడదాం. అయితే ఎంత మాత్రమున అనేదే ఇక్కడ ఒక ప్రశ్న, ఫస్ట్ ప్రశ్న అన్నమాట. సదా ఏమో ఏడ్ చేస్తూ ఉంది యాక్ట్రెస్ సదా, మామూలుగా కాదు. ఈ దేశం ఏమైపోతుంది, ఇలాంటి దేశంలో నేను ఎలా ఉంటాను, దయచేసి అందరు రోడ్ల మీదకి రండి అని చెప్పేసి. అంత అవసరమా? ఇది బలహీనత, ఇది వ్యాధియా, లేకపోతే పిచ్చా, పిచ్చికి పరాకాష్ఠన? ఇవన్నీ కూడా నిర్మోహమాటంగా మాట్లాడుకోవాలి. డాగ్ లవర్స్ ఎవరైనా ఉంటే దయచేసి నా మాటల వెనుక ఉన్న పరమార్థాన్ని గ్రహించండి. ఇక్కడ ఎవరూ కూడా ఏ ప్రాణికి, సృష్టిలో ఉన్న ఏ ప్రాణికి వ్యతిరేకంగా మాట్లాడటం లేదు. కానీ అదుపు తప్పుతున్న ప్రవర్తనలు, మనిషి బలహీనతలు పతాక స్థాయికి చేరుకుంటున్నాయి. మద్యము, మాంసము ఇత్యాది వికారాలతో పాటుగా జీవుల పట్ల, పెంపుడు జంతువుల పట్ల విపరీతమైనటువంటి ఎడిక్షన్, అది ఏ స్థాయికి అంటే మనుషుల్ని నాశనం చేసే స్థాయికి వెళ్ళిపోతుంది. సరే, సుప్రీంకోర్టు ఇటీవల సుమోటోగా ఒక కేసును తీసుకుంది. ఒక పిల్లాడు ర్యాబిస్ వ్యాధికి గురై, కుక్కకాటు వలన ర్యాబిస్ వ్యాధికి గురై చనిపోయిన తర్వాత ఆ కేసుని సుమోటోగా తీసుకొని వెంటనే ఢిల్లీకి సంబంధించిన ఎన్సీఆర్లో ఈ స్ట్రే డాగ్స్ అన్నింటినీ కూడా ఇమీడియట్గా షెల్టర్స్కి పంపించాలి, వీటి వలన బెడద ఎక్కువైపోతుంది, చిన్నపిల్లలకు రక్షణ లేకుండా అయిపోతుంది, మనుషులు సుఖంగా ఉండలేకపోతున్నారు అనే పాయింట్స్ని రైజ్ చేయడంతో పాటుగా ఆర్డర్స్ని పాస్ చేసింది. వెంటనే రోడ్డు ఎక్కేశారు కుక్కలకు సంబంధించిన హక్కుల కోసం పోరాడేవారు, పెటా ఇత్యాది వ్యక్తులు, సోకాల్డ్ సెలబ్రిటీలు అందరూ కూడా. నేను ఎందుకు వీరిని వ్యక్కిరిస్తున్నాను లేదా విమర్శిస్తున్నాను అంటే, వీళ్ళకి ఒక సెలెక్టెడ్ పైత్యం ఉంది. కుక్కల గురించి మాత్రమే వచ్చేటటువంటి వీళ్ళు ఇతర మూగజీవాల గురించి మాత్రం కనబడరు, ప్రత్యేకించి గోవు గురించి. కొన్ని కొన్ని మతాలకు సంబంధించిన పండుగల రోజున విపరీతంగా కోతలకు గురవుతున్నటువంటి గోవులు లేదా ఇతర జీవులు ఏవైతే ఉన్నాయో వాటి గురించి వీటి నోరు ఎందుకు పెగలడం లేదు? ఏదన్నా కావచ్చు, ఏదైనా జీవి జీవే కదా, వాటికి కూడా హక్కులు ఉంటాయి కదా. ఇది ప్రధానంగా మనం మాట్లాడుకోవాలి. యాజ్ ఆఫ్ now ఈ ప్రొటెస్ట్లు ఎక్కువ అవ్వడంతో సుప్రీంకోర్టు మరలా దీన్ని పునః పరిశీలిస్తాము అని చెప్పేసి ఒక మాట అయితే ఇచ్చింది. ప్రస్తుతానికైతే స్టే ఆర్డర్ని స్టే చేసింది. దీంతో చాలామంది ఈ జంతు ప్రేమికులు సంతోషాన్ని వ్యక్తం చేస్తూ ఉన్నారు. మరోవైపు రోధిస్తున్న వారు రోధిస్తూ ఉన్నారు. దీని కేంద్రంగా రాజకీయాలు చేయాలనుకున్నారు, కానీ అందులో కూడా చీలికలు, లైక్ అంటే కొంతమందికి ఈ సుప్రీంకోర్టు ఆర్డర్స్ ఏవైతే ఉన్నాయో అవి ఆమోదయోగ్యంగా అనిపించాయి, మరి కొంతమందికి ఇబ్బందికరంగా అనిపించాయి. నిజానికి పర్సంటేజీ చూసుకుంటే తక్కువ శాతం మంది ఈ యొక్క సుప్రీంకోర్టు ఆర్డర్స్ని తీవ్రంగా వ్యతిరేకించడం వలన అది ఎక్కువ శాతం మంది ఇంపాక్ట్ చూపించినట్లుగా అనిపించింది. కానీ జనం ఏమంటున్నారు, సామాన్య జనం అంటే కుక్కల బెడద నుంచి కాపాడాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వానిదే. మరి ఏం చేస్తారో మాకు తెలియదు. ఇది ఈ రాష్ట్రంలోనే కాదండి, ఢిల్లీలోనే కాదు, యావత్ భారతదేశంలో ఎప్పుడు ఇటువంటి నిర్ణయాలు తీసుకున్నా ఈ కుక్కలకు సంబంధించిన జనాభా నియంత్రణ చేద్దామని ఒక డ్రైవ్ని చేపట్టినా వెంటనే ఈ కుక్కల హక్కుల సంఘాలు పెటాలు వచ్చేస్తాయి. మరి ఎలా? యాక్చువల్గా వాటి కోసం నియమించబడినటువంటి ఈ మున్సిపల్ కార్పొరేషన్లు, ఆ సంబంధిత అధికారులు ఉంటారు. వాళ్ళు తినడం, పడుకోవడం, జీతాలు తీసుకోవడం, అంతకు మించి ఇంకేమీ లేదు. ఈ జీవుల యొక్క పెరుగుదల లేకుండా వాటిని అదుపు చేయాల్సినటువంటి బాధ్యత వాళ్ళదే. అవి ప్రాబ్లమ్స్ని క్రియేట్ చేసేటటువంటి స్థాయికి చేరుకున్నాక ఇప్పుడు చేతులు కాలేక ఆకులు పట్టుకున్నట్లుగా అయిపోతుంది. ఇప్పుడు ముట్టుకుంటే మసి, పట్టుకుంటే నాశనం అన్నట్లుగా తయారైంది. మరి ఎట్లా మరి ఈ ప్రాబ్లం సాల్వ్ అయ్యేది? ఒక ఢిల్లీలోనే 10 లక్షల కుక్కలు ఉన్నాయి. ఇక దేశవ్యాప్తంగా చూసుకుంటే చాలానే ఉన్నాయి. ట్విట్టర్లో ఇదే గోల, ఎక్స్ ఖాతాలో. ఒకసారి అవి చూద్దాం. ముందుగా సదా గారు ఎలా ఏడుస్తున్నారో ఒకసారి చూద్దాం.
Relocated or rather killed. Why don't we accept that they're going to just be killed by the end of it? Because it's not possible in the capacity of the government or the local bodies to make shelters that can accommodate that many dogs in just 8 weeks of time.
ఈ వీడియో చూస్తుంటే ఒక రకమైన జాలి కలుగుతూ ఉంది. ఇటువంటి మైండ్ సెట్ కలిగి ఉండటం అనేది బలహీనత, ఒక వ్యాధికారక లక్షణంగానే నేను భావిస్తాను, గట్టిగా చెప్తాను, ఎలాంటి మొహమాటం లేకుండా. ఎందుకు అంటే ఈ వీధి కుక్కల దాడిలో చిన్న చిన్న పిల్లలు ప్రాణాలు కోల్పోయినటువంటి సందర్భాలు అనేకం, లక్షలాది కేసులు నమోదవుతూ ఉంటాయి ఈ డాగ్ బైట్స్ కేసులు. ఇలా చిన్నపిల్లలు సైతము ప్రాణాలు కోల్పోయినప్పుడు ఏ రోజు ఇటువంటి వారికి కన్నీరు రాదు. వీరికి కుక్కల మూతులు నాకేయందు ఉండేటటువంటి ఆసక్తి, పిల్లలు బాధపడుతున్నప్పుడు ఈ కుక్కలతో ఎప్పుడు కూడా ప్రభుత్వాన్ని క్వశ్చన్ చేయాలని అనిపించలేదు. ఇలాగే ఏడవాలని నేను అనట్లేదు, కానీ క్వశ్చన్ చేయలేదు కదా. ఎన్నో సందర్భాల్లో సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న వీడియోలను చూసి ఎక్కడ మళ్ళీ కుక్కల మీదకు ప్రభుత్వాలు వచ్చేస్తాయో అని భయపడ్డారు తప్పించి ప్రభుత్వాన్ని కనీసం ప్రశ్నించలేదు. ఎలా మరి ఈ ప్రాబ్లం సాల్వ్ అయ్యేది? ముట్టుకుంటేనేమో ఇలా ఏడుస్తారు, మనుషుల్నేమో పట్టించుకోరు. మనుషుల మీద కూడా చూపించాలి కదా ప్రేమ, లేదు అయ్యే. అలాగే ఈవిడ ఏం చెప్తుంది అంటే ఈవెన్ ఆవుల విషయంలో కూడా ఆవు పాలు కూడా పితకూడదు అని చెప్తుంది. మరి ఆవు ఇప్పటికే మాంసానికి సంబంధించిన జీవిగా మార్చేస్తూ ఉన్నారు ఇలాంటి సోకాళ్ళు మేధావులు. ఇక పాలకు కూడా అది ఉపయోగపడకపోతే, పాలు ఇవ్వడానికి కూడా, ఇక మరి ఆవును ఎందుకు పెంచుతారు? ఇక కేవలం తినడానికి.
ఏ జంతువైనా సరే పరస్పరము ఆధారపడి ఉండేలాగా ఉంటుంది మనిషికి. అప్పుడే దాని వలన మనకి, మన వలన దానికి ప్రయోజనం చేకూరి ఈ గొలుసుకట్టు అనేది నడుస్తుంది. సృష్టి నియమం అది. వీళ్ళకి అది అర్థం కాదు. ఈ వేగన్ పేరుతో విపరీత అర్థాలు తీస్తారు. అన్నింటిలో పీక్స్, ఏదైనా సరే అతి సర్వత్రా వర్జయేత్. కనుక ఈవిడ బాధని చాలా తక్కువ మంది అడ్మైర్ చేస్తూ ఉన్నారు, ఎక్కువ మంది హేళన చేస్తూ ఉన్నారు. ఎక్కడికి వెళ్ళిపోయావమ్మా గోవుల్ని కట్ చేస్తున్నప్పుడు, ఎక్కడికి వెళ్ళిపోయావమ్మా ఈ యొక్క కోళ్లను మేకల్ని కట్ చేస్తున్నప్పుడు అని అడుగుతూ ఉన్నారు. ఇక మరికొన్ని విషయాలు చూసుకుంటే ఇదిగోండి, ఒక పేషెంట్ ర్యాబీస్ వ్యాధి సోకినటువంటి పేషెంట్స్ యొక్క బాధ, ఆ పెయిన్ఫుల్ డెత్ మనం మాటల్లో చెప్పలేము, అదొక నరకం. ఇమ్మీడియట్గా కనుక యాక్షన్స్ తీసుకోకపోతే, ప్రికాషన్స్ తీసుకోకపోతే మరణం అనేది తథ్యం. ఈ వ్యాధి ఒక్కసారి సోకిందా 100% చచ్చిపోవడానికి ఎక్కువ అవకాశాలు ఉంటాయి. అందుకనే కుక్క కరిచిన వెంటనే దాన్ని శుభ్రపరిచి వీలైనంత త్వరగా గవర్నమెంట్ హాస్పిటల్స్లో మనకి వ్యాక్సిన్ అవైలబిలిటీ ఉందా లేదా అనే తర్వాత ప్రాణం ముఖ్యం కాబట్టి ఈవెన్ ప్రైవేట్ హాస్పిటల్స్నైనా అప్రోచ్ అయ్యి ఆ ర్యాబిస్ వ్యాక్సిన్ని వేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఆ వైరస్ చాలా ప్రమాదకారి, అది మెదడు పైన డైరెక్ట్గా ప్రభావం చూపిస్తుంది. సో ఇక ఆ ర్యాబిస్ వ్యాధి సోకినటువంటి వారి లక్షణాలు అవన్నీ కూడా మీ అందరికీ తెలిసిందే. ఈ వీడియోలో దాని గురించి నేను ఎక్కువగా ప్రస్తావించను. ఇక ఎక్స్ ఖాతాలో కనిపిస్తున్న మరికొన్ని పోస్టుల ఆధారంగా ఈ వీడియోలో నేను మాట్లాడతాను. చూడండి, ఇది ఒకటి ఒక పెట్ లవర్ పెట్టినటువంటి ఒక దీన్ని ఏమంటారు బ్యానర్ అనుకోండి, if you wouldn't drink dog's milk అని. అంటే మీరు కుక్క పాలు తాగనప్పుడు ఎందుకు ఇతర జీవుల యొక్క పాలు తాగుతారు, please try vegan PETA India అంట. మరి ఇప్పుడు నాకు అర్థం కాదు పెటా ఇండియా గురించి, తర్వాత మాట్లాడదాం. ఇక మరికొన్ని కేసులు రీసెంట్గా నమోదైనటువంటి కేసులు. యూపీలో ఒక అతను, యూపీలో ఒక కబడ్డీ ప్లేయరు, జాతీయ స్థాయి కబడ్డీ ప్లేయరు ఒక కాలువలో పడిపోయినటువంటి కుక్క పిల్లని రెస్క్యూ చేయబోయి అది కరిస్తే ఈయన నెగ్లెక్ట్ చేశాడు. నెగ్లెక్ట్ చేయడంతో ర్యాబీస్ సోకి మరణించాడు. ఒక ఆల్మోస్ట్ 2 months ఆ పెయిన్ని అనుభవించాడు, నరకం. సో అలాగే ఇంకొక మహిళ. ఇటువంటి పరిస్థితులు దేశవ్యాప్తంగా తరచుగా, అరుదుగా కూడా కాదు, తరచుగా నమోదవుతూ ఉన్నాయి. నిజానికి గోవులు మన ఇంటిలో ఉండవలసిన, ఇంటి చుట్టూ ఉండవలసిన జీవులు, ఊరిలో ఒక పరిమిత సంఖ్యలో ఉండవలసిన జీవులు కుక్కలు. ఎందుకంటే కుక్కలే లేకపోతే ఈ ఎలుకలు విపరీతంగా పెరిగిపోతాయి. ఇలా ప్రతి జీవికి ఒక డ్యూటీ ఉంటుంది. ఆయా జీవులు ఇతర జీవుల మీద డిపెండ్ అయి ఉంటాయి, ఆహారం కోసము లేదా అవసరం కోసము. ఇవన్నీ కూడా మనిషి యొక్క నియంత్రణలో ఉంటాయి. మనమందరం కూడా ఈశ్వరుడి నియంత్రణలో ఉంటాము. ఈ లెక్క తప్పితే గనక ఒక్కొక్కడికి ఒక్కొక్క పిచ్చి సోకుతుంది. ఎప్పుడైతే ఈ కలి ప్రభావమో ఏమో కానీ గోవులైతే మనుషులకు దూరం అయిపోయాయో, ఈ కుక్కలు వచ్చేసే వాటి ప్లేస్లోకి. కానీ అత్యంత ప్రమాదకరమైన వ్యాధులకు అవి కారకాలు అండ్ వాహకాలు కూడా. ఇక మిగతా విషయాలు చెప్పుకుంటే ఇలాంటి వీడియోలు కూడా కొన్ని వైరల్ అవుతూ ఉన్నాయి. ఏంటంటే కొన్ని కుక్కలు అటాక్స్ చేశాయనో లేకపోతే అడ్డంగా ఉన్నాయనో వాటిని మందలించడం చేస్తూ ఉంటే ఇంతలో ఒక హీరోలాగా ఎంట్రీ అవుతాడు ఒకడు. హీరోలాగా ఎంట్రీ అయ్యి ఏం పని చేస్తున్నావురా నువ్వు అంటే ఒక ఆడపిల్ల మీద అత్యాచారము అఘాయిత్యం చేస్తున్నా కూడా వీడు ఆపడు. ఎవడన్నా మర్డర్ చేస్తా ఉన్నా కూడా వీడు కనీసం దూరం నుంచి వీడియో తీస్తాడు కానీ ఆపడు. కానీ కుక్కల విషయంలో హీరో అయిపోతాడు. వెంటనే ఇలాంటి వాళ్ళకి ఏమవుద్దంటే చివరాఖరిలో ఆ వీడియో ఎండ్లో అదే కుక్క వాడిని కరుస్తుంది లేదా వాడిని వెంబడిస్తుంది. అప్పుడు వాడు పారిపోతాడు లేదా నిజం తెలుసుకుంటాడు. కనుక ఇలాంటి ఆవేశపరులకు కూడా కొన్ని విషయాలు అర్థం కావాలి. నిజంగా జంతు ప్రేమ అంటే ఏమిటి అనేదానికి సరైన నిర్వచనం ఇటువంటి వారికి తెలియకపోవడం కూడా ఒక గ్రహచర్యం అని చెప్పుకోవచ్చు. ఎంతోమంది చిన్న చిన్న పిల్లలు కూడా ఈ విధంగా కుక్కల దాడిలో విపరీత గాయాలకు గురవుతున్నారు, ప్రాణాలు కోల్పోతూ ఉన్నారు. చూడండి ఎంత దారుణమైనవి అవన్నీ కూడా మనం ఎక్కువగా చూడలేము, చూపించలేము. ఇక ఈ డాగ్ లవర్స్ సోకాల్డ్ ఎవరైతే ఉన్నారో వీళ్ళు ప్రొటెస్ట్ చేయడానికి వచ్చినటువంటి ఈ తీరు, వారి యొక్క ఆలోచన విధానం ఏ విధంగా ఉంటుందని ఈ కార్టూన్లో మీరు చూడొచ్చు. ఒక చెట్టు పైకి ఎక్కి సేవ్ స్ట్రే డాగ్స్ అని చెప్పేసి ఇలాగ కొన్ని ప్లకార్డులు పట్టుకున్నట్లుగా కొంతమంది ప్రొటెస్టర్స్, ఆ కింద ఏమో డాగ్స్ కొన్ని వచ్చి అటాక్స్ చేస్తున్నట్లుగా, సో బోధపడుతుంది అన్నట్టు ఇలా రియాలిటీ అనమాట. రియాలిటీ మాట్లాడాలి. చిన్నపిల్లలు ఎంతోమంది ర్యాబిస్కి గురై ఇటువంటి తీవ్రమైనటువంటి లక్షణాలని ప్రదర్శిస్తూ ఉంటారు. ఇక లవ్ డాగ్స్ అనేది ఇది ఒక హిపోక్రసీ మనుషులకి కొంతమందికి. లవ్ డాగ్స్ కుక్కల మూతులు నాకుతారు ఒకవైపు, చికెను మటను మెక్కుతారు మరోవైపు, దేని లెక్క దాందే అన్నట్టు. మరి అలాంటప్పుడు ప్రభుత్వాల పని ప్రభుత్వాలు చేస్తాయి. కోర్టులు ఆర్డర్లు ఇచ్చినప్పుడు అవి అర్థవంతమైనప్పుడు మూల కూర్చుని ఊరుకోవాలి. అట్లా కాకుండా రోడ్ల మీదకి వచ్చేసి ప్రజా ప్రయోజనార్థం చేసేటటువంటి కార్యక్రమాల్ని కూడా అడ్డుకుంటామంటే ఎంతటి మూర్ఖత్వం అది. Over 10,000 get bitten by dogs everyday in India. 10,000 మంది, టైమ్స్ ఆఫ్ ఇండియా లెక్కల ప్రకారం చూసుకుంటే 10,000 మంది ఎవ్రీడే ఈ కుక్క కాటులకి గురవుతున్నారంట. దానికి సంబంధించిన ఈ లెక్కలు చూసుకుంటే భారతే మొదటి స్థానంలో ఉంది చూడండి. Rabies deaths in selected countries అని చూసుకుంటే భారత్ ఎక్కువ ఈ ఎఫెక్ట్కి గురవుతున్న దేశాల్లో ఉంది. తర్వాత China, Myanmar, Bangladesh, South Africa, Nepal, Russia, Brazil, US 5 కేసెస్తో least పొజిషన్లో ఉందని చెప్పుకోవచ్చు. ఇలా మనం ఎన్నో అంశాల్ని, గణాంకాల్ని పరిగణలోకి తీసుకుంటే భారతదేశంలో కుక్కల బెడద ఉంది. కేవలం రియల్ కుక్కలే కాదు, కొన్ని కుక్కలు ఉన్నాయి, వాటి గురించి స్టార్టింగ్లో చెప్పాను కదా. అవి మీరు ఏమనుకుంటున్నారో కామెంట్స్ రూపంలో తెలియజేయండి. ప్రస్తుతానికి మనం దీన్ని స్టిక్ అవుదాం. వీళ్ళందరూ కూడా దేశంలో జరుగుతున్నటువంటి ఎన్నో దారుణాలు వాటికి ఎప్పుడు కూడా ఇలా రోడ్లు ఎక్కినటువంటి సందర్భాలు నేను చూడలేదు. పహల్గాంలో మతాల్ని చూసి మతం పేరు అడిగి హత్యలు చేసినటువంటి ఉగ్రవాదులకి నిరసనగా వీళ్ళు ఏ రోజు కూడా ఇలాగ రోడ్లు ఎక్కిన సందర్భాలు నేను చూడలేదు. కానీ వీళ్ళంతా వచ్చేసారు చూడండి. మరికొన్ని ఎన్నో కేసులండి, ఒకటి కాదు రెండు కాదు. ముఖ్యంగా నేను చూసినది ఏంటి అంటే ఈ అపార్ట్మెంట్స్లో వాటిల్లో ఇష్టమున్నా లేకపోయినా మా రైట్స్ మావి అని చెప్పేసి కొంతమంది ఇష్టారాజ్యంగా అపార్ట్మెంట్స్లో సైతం ఇవి పెంచుకోవటం, మాకు హక్కులు ఉన్నాయని చెప్పి మాట్లాడడం, వాటి వలన రకరకాల వ్యాధులండి అవి. కుక్కల్ని మీ ఇంట్లో పెట్టుకుంటున్నారంటే మీ ఇండివిజువల్ హౌస్లో పెట్టుకోవచ్చు, అపార్ట్మెంట్లో పెట్టుకున్నప్పుడు ఇతరులకు ఇబ్బంది అవుతుంది కదా. నాకు కుక్క పిల్ల అంటే ఇష్టం, అందరికీ ఇష్టం ఉండాలని రూల్ లేదుగా. ఇలా ఎన్నో చూసాం, ఎన్నో గొడవలకి కూడా కేంద్ర బిందువుగా ఈ కుక్కలు మారుతూ ఉన్నాయి. వాటికి తెలియకుండానే పెద్ద రాజకీయాల్ని సృష్టిస్తూ ఉన్నాయి కుక్కలు. ఇక చూడండి, లవ్ this అని కుక్క బొమ్మ ఒకవైపు, ఈట్ this అని ఆవు బొమ్మ మరోవైపు పెట్టి ప్రశ్నిస్తూ ఉన్నారు కొంతమంది. అలాగే మరొక మీమ్ చూడండి, దేఖ్ రహే హో ముర్గాబాయ్ కైసే హమ్కో ఖాకే కుత్తో కే లియే ప్రొటెస్ట్ కర్ జా రహా హై అని, మనల్ని తింటూ కుక్కల కోసం ప్రొటెస్ట్ చేస్తున్నారు చూడు అని చెప్పేసి ఒక మీమ్ అన్నమాట. ఇలా dog and dog lovers both deserve the same treatment అని చెప్పి కొంతమంది ఈ అతివాదుల్ని అలాగే తీసుకువెళ్ళాలని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు. ఇలా రెండు వైపులా చూసుకుంటే మరి కొంతమంది సెలబ్రిటీలు కుక్కలతో ఫోటోలు దిగుతూ వెరీ లవబుల్ క్యూట్ అని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నారు. ఎవరు కాదన్నారు? ఎవరు కాదన్నారు? వెరీ లవబుల్ క్యూట్ మీ కుక్కలు రోడ్ల మీద పిల్లల్ని పీక్కు తినే కుక్కలు కాదు కదా. వీళ్ళందరూ కూడా మిగిలిపోయినటువంటి మాంసం ముక్కలు వీధి కుక్కలకు పెట్టేస్తారు. వీళ్ళ పెంపుడు కుక్కలకు మాత్రం ఖరీదైనటువంటి పదార్థాలు పెడతారు. వీధుల్లో ఉన్న వాటికి మిగిలిపోయిన మాంసం ముక్కలు పెట్టి వాటికి మాంసపు రుచులు నేర్పించి ఇటీవలే కర్ణాటక ప్రభుత్వం అధికారికంగా కుక్కలకు బిర్యానీ పథకం 120 కోట్ల రూపాయలు కేటాయించి ప్రవేశపెట్టింది. కేటాయించినటువంటి ప్రదేశాల్లో కుక్కలకి బిర్యానీ పెడతారంట. వాటికి అలవాటు పడినటువంటి ఆ జీవులు అవి దొరకకపోతే వికారానికి లోనే మనుషుల మీద అటాక్ చేయవా? పిల్లలు లేదా మహిళలు తొందరగా వాటి అటాక్స్కి గురవరా? ఇలాంటి పరిస్థితులకి కారణం ఎవరు అంటే మనం అందరం. మనలో ఉన్నటువంటి ఆలోచన విధానం మారకపోతే ఎలా? ఇలా దేశవ్యాప్తంగా తీసుకున్నా కూడా ఈ మ్యాప్ మనకి క్లియర్ కట్ న్యూమరికల్ వాల్యూస్ని ఇవ్వడం జరుగుతుంది. Number of stray dogs per 1000 people అని చెప్పేసి 2019 లెక్కల ప్రకారం తీసుకున్న జమ్మూ కాశ్మీర్ నుంచి ఇక్కడ కేరళ, తమిళనాడు వరకు, అటు ఇటు చూసుకుంటే గుజరాత్ నుంచి ఇటు నాగాలాండ్ వరకు మొత్తం ఎక్కడ చూసుకున్నా లక్షలాది కుక్కలు ఈ దేశవ్యాప్తంగా ఉన్నాయి. కొన్ని రాష్ట్రాల్లో వీటిని తినేస్తూ ఉంటారు కనుక నాగాలాండ్ వంటి రాష్ట్రాల్లో అక్కడ పెద్దగా దీనికి సంబంధించిన బెడద లేదు.
మరి అక్కడికి వెళ్ళి వీళ్ళు ప్రొటెస్ట్ చేయరు ఎందుకో నాకు అర్థం కాదు. ఏకంగా తినేస్తున్నారు అక్కడ, కొట్టి చంపి తినేయడమే ఇమీడియట్గా, కరిచిందా కొట్టి చంపి తినేయడమే. That is what they judgement అన్నట్టు. ఇక మరొక వీడియో చూడవచ్చు. ఇలా కొన్ని నేను సేవ్ చేసుకున్నా. ఇక ఈవిడ మరీ కామెడీ, ఈవిడ రిపబ్లిక్ టీవీలో ఎంప్లాయీ అంట, మరి దేని బేస్ మీద తీసుకున్నారో కానీ ఈవిడ రిపబ్లిక్ టీవీలో ఈ కుక్కల గురించి వస్తున్నటువంటి కథనాలు తన మనోభావాలను దెబ్బతీశాయని చెప్పేసి ఈ విధంగా తన ట్యాగ్ని కత్తిరించి తనలో ఉన్నటువంటి కుక్క లక్షణాలు, కుక్క అలాగే కదా చేస్తుంది, దానికి ఏదైనా నచ్చకపోతే పీకుద్ది, కరుచుద్ది, కంగాలి కంగాలి చేసుద్ది అట్లా అనమాట. అట్లా ఉమ్ము ఊస్తూ ఇట్లా తనకి అన్నం పెట్టినటువంటి ఆ కంపెనీ మీద ద్వేషాన్ని, ఆ ఛానల్ మీద ద్వేషాన్ని వెళ్ళగక్కుతూ ప్రొటెస్ట్ చేయాలంటే 100 మార్గాలు ఉంటాయి. ఇది ఒక అతి చేష్ట అనమాట. ఓవర్ నైట్ ఈవిడ ఒక స్టార్ అయిపోయింది, ఇప్పుడు ఈవిడ సెలబ్రిటీ అయిపోయింది కొంతమందికి. ఇట్లా ఈవిడ వైఖరి మనకు కనిపిస్తూ ఉంది. మరి ఈవిడ ఎన్ని సందర్భాల్లో ఆవుల్ని కట్ చేస్తూ ఉంటే బయటకు వచ్చింది. ఈవిడ నైట్ ఏమో చికెన్ బిర్యానీ పెట్టుకుంటుంది, పక్కనేమో కుక్కలను పెట్టుకుంటుంది. ఆవిడ వీడియోలు చాలానే ఉన్నాయి, మీకు చూపిస్తాను. అందులో ఒక వీడియో ఇదన్నమాట. ఈవిడ ఏమంటున్నారు చూడండి.
हो गए, राइट? अभी तो बहुत व्हाट्सएप ग्रुप में किसी ने हमारी सुन ली वरना हिसाब चल रहा होगा, बट आज मेरा सवाल आपसे नहीं है और मेरा सवाल दिल्ली की सीएम रेखा गुप्ता से भी नहीं है। तो मैं भी एक गुप्ता हूँ और आप भी गुप्ता हो, तो बनिया बुद्धि मुझे पता है कैसे चलती है, लेकिन जानवरों के नाम पे हम बिजनेस करने तो नहीं आए हैं, जाहिर सी बात है। तो मेरा सबसे पहला सवाल ये है कि ये जो अंडर the table वाली प्रमोशंस करते हो ऐसे जजेस की जिनके पास, हाँ actually I know we can't educate this.
పిచ్ అంటారండి దీన్ని. ఏదో అప్పుడప్పుడు ఇలా బిహేవ్ చేస్తుందని అనరు, పిచ్ అంటారు. ఇప్పుడు కొంతమంది హర్ట్ అవ్వచ్చు కాక మీరు ఏమన్నా అనుకోండి, నేను చెబుతోంది మీ మేలు కోరే. అటు ఆ కుక్కగారు, ఇటువైపు ఉన్న కుక్కగారేమో చేయి నాకేస్తుంది, అటువైపు ఉన్న కుక్కగారేమో మెడ నాకేస్తూ ఉంది, ఏది దొరికితే అది నాకేస్తూ ఉంది. ఆ లాలాజలం ఎంత డేంజర్ అది. నువ్వు ఎంత వ్యాక్సిన్లు వేసినా నీలో ఇమ్యూనిటీ తక్కువగా ఉన్నప్పుడు నువ్వు పోతావు. పోయినా పర్వాలేదు, కుక్కలే ముఖ్యం అనుకుంటే తప్పు లేదు. కానీ ఇది ఒక బలహీనతగా మారిపోతుంది. మనుషుల మధ్య బంధాలు బలపడకుండా ఇలా అవి రియాక్ట్ అవ్వవు కాబట్టి మనం ఒక బిస్కెట్ వేస్తే పడుంటాయి కాబట్టి, అదే కుక్కకు కాస్త అగ్రెసివ్ నేచర్ ఉంటే ఏం చేస్తారు వీళ్ళు? అంత ఆదరిస్తారా? లేనే లేదు. అంటే మనుషుల యొక్క ఈగోని సాటిస్ఫై చేసేటటువంటి జీవులు కుక్కలు కనుక వాటికి అటువంటి ఆదరణ లభిస్తుంది. కానీ ఓవరాల్గా చూసుకుంటే వేద ప్రమాణంగా కూడా ఆవులు అన్నిటికంటే, గోవులు అన్నిటికంటే గొప్ప జీవులు, ఉపయోగకరమైన జీవులు. మిగతా అన్ని ప్రాణులు కూడా సమానమే అయినప్పటికీ గోవులకు విశిష్టమైన స్థానం ఉంది. కానీ వాటి విషయంలో మెదపని వీళ్ళ నోళ్ళు ఇదిగోండి ఇట్లా ఇట్లా ఒక ఉన్మాదభరితంగా, ఉన్మాదపూరితంగా వ్యవహరిస్తూ ఉన్నారు. అలా ఈ అంశం గురించి మాట్లాడుకుంటూ పోతే రేపొద్దున్న మన Bharatavarsha ఆఫీస్ దగ్గరికి మళ్ళీ ప్రొటెస్ట్ కోసం వచ్చేసినా వచ్చేస్తారు. ఎందుకని చెప్పేసి నేను ఆపేస్తూ ఉన్నా. నేను ఇక్కడ ఎవరికీ వ్యతిరేకంగా మాట్లాడడం లేదు, ఏ ప్రొటెస్ట్లైనా చేసుకోవచ్చు ఇష్టారాజ్యంగా. కానీ నేను మనుషుల కోసం మాట్లాడుతూ ఉన్నా, చిన్నపిల్లల కోసం మాట్లాడుతూ ఉన్నా, మహిళల కోసం మాట్లాడుతూ ఉన్నా. వాళ్ళకి రక్షణ కల్పించాల్సిన బాధ్యత ప్రభుత్వాలది, కోర్టులది. కోర్టు ఆర్డర్స్ పాస్ చేస్తే వెంటనే వాటిని నిర్వహించాల్సినటువంటి అధికారులది.
ఆ అధికారుల యొక్క కర్తవ్యాలకి నువ్వు ఆటంకం కలిగించావు అంటే, ఇక్కడ మన తెలంగాణలో కూడా మేయర్ గారు చాలా లాస్ట్ టైం ఇలాగే ఒక సెన్సేషనల్ టాపిక్స్ డ్రైవ్ నడిచినప్పుడు కుక్కల గురించి, వాటికి చాలా రోజులైంది చికెన్ ఎవరు పెట్టలేదు అనుకుంటా, అందుకే అలా కుక్కలు పిల్లల్ని కొరికి చంపేశాయి అని చాలా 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 దారుణంగా మాట్లాడారు. మరి ఎలా రియాక్ట్ అవ్వాలి చెప్పండి? ఈ వీడియో లెంత్ ఎక్కువైపోయింది. మీరు ఏమనుకుంటున్నారో మీ ఒపీనియన్స్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. మళ్ళీ చెప్తున్నా, ఏ డాగ్ లవర్స్కి ఏ పెట్ లవర్స్కి వ్యతిరేకం కాదు నేను. దేంట్లోనైనా అతి అనేది ఉంటే అది ప్రమాదం అని చెబుతున్నాను. అప్డేట్స్ కొనసాగుతూనే ఉంటాయి. Stay with us. జై హింద్, జై భారత్.